ఒక కాన్ఫిడెన్స్ అయితే మాకు ఉంది ఏంటంటే డెఫినెట్గా అతను ఏ క్యారెక్టర్ అయినా పుల్ ఆఫ్ చేస్తాడని నమ్మకంతోనే వెళ్ళాం. యాజ్ సింపుల్ యాజ్ that. ఎందుకంటే తను ట్రై చేయడానికి ముందు ఉంటాడు, అందరూ ఎక్స్పెరిమెంట్స్ ట్రై చేయరు. ఇందాక చెప్పినట్టు తను ఏంటంటే తను కొత్త రోల్ ఉన్నా ఏదన్నా సరే నేను చేస్తాను, నా క్యూరియాసిటీ ఇంట్రెస్ట్ తనకు ఉంటుంది.
అవును.
అందుకనే మనకు కూడా ఏంటంటే అలా ఉన్న హీరోలతో వెళ్తాం వల్ల మనకున్న దానికన్నా అవుట్పుట్ బాగా వస్తుంది, మనం ఆ ప్రాసెస్ ఎంజాయ్ చేస్తాం. ఎందుకంటే నాకు ఆ రోజు తను చెప్పినట్టు చాలా భయపడ్డాడు యాక్చువల్గా. మేము కూడా ఏముందిలే లేడీ గెటప్ అండి అన్నట్టే అనుకున్నాం ఫస్ట్. కానీ ఆ రోజు వన్ టూ డేస్ చాలా ఇబ్బంది పడ్డాడు, అన్నీ తీసేటప్పుడు అన్నీ నాకు చెప్తా ఉంటారు కదా, సో అది ఒక షాక్ ఫ్యాక్టర్ కదా వాళ్ళకి కూడా. సో బట్ తను తనే కన్విన్స్ అయ్యి లేదు మనం చేద్దాం ఛాలెంజ్గా తీసుకోవటం కూడా గ్రేట్. అందరు చేయరండి, దాంట్లో డౌటే లేదు. ఈ సినిమా డెఫినెట్గా తిను లేకపోతే సినిమానే లేదు చెప్పాలంటే, విశ్వక్ లేకపోతే సినిమా లేదు.
నువ్వు చేయాలనుకోవడం కూడా గ్రేట్ అన్న ఈ సబ్జెక్టు. నువ్వు ఆడింది బెట్టే పెద్ద.
అంటే ముందు మన ఆడియన్స్ ఏదైనా కొత్తది they want it వస్తే అది డెఫినెట్గా వాళ్ళు లైక్ చేస్తా అనే ఒక గట్ ఫీలింగ్తోనే వెళ్ళాం.
అవును,
కానీ బట్ రిస్క్ ఉంది అంటే మనం కూడా చేయం కదా, అంటే రిస్క్ is there. But ఏంటంటే ఒక పాజిటివ్ థింగ్ ఏంటంటే మన ఆడియన్స్ చూస్తారు, ఏదైనా కొత్త దాన్ని మన పక్క సినిమాలే వేరే సినిమాలే చూస్తున్నారు బాగుంటాయి. అలాంటిది మన హీరో సినిమా ఏదో కొత్తగా ట్రై చేశాడంటే డెఫినెట్గా ఆ రిసెప్షన్ ఉంటుంది వాళ్ళకి, ఆ దాంతోనే చేసాం అనమాట.
బట్ ఇందాక నేను వి ఫర్ vishwak sen గారు వర్స్టాలిటీ అన్నాను కదా, షైన్ స్క్రీన్స్కి కూడా అది వర్తిస్తుందండి. ఎన్ని variety of genres Shine Screens నుంచి వస్తూ ఉంటాయో. సో I think మీరు ఆ రిస్క్ టేకర్ బేసిక్గా. భగవంత్ కేసరి ఏ రేంజ్
చూద్దాం, అది ఫోర్టీన్ తెలుస్తుంది, ఫోర్టీన్త్ వెయిట్ చేస్తే హోప్ఫుల్లీ
ఒకటి
లేదు లేదు, and you make it work.
అన్నీ
అది షైన్ స్క్రీన్ స్పెషాలిటీ అని చెప్పాలి.
చూద్దాం. హోప్ఫుల్లీ ఒకటి తీసుకున్నాం ఒక డెసిషన్, అంతేనా?
ఆల్రెడీ వర్క్ అయిపోయింది, ఇంక మీరు చూడడానికి ఇక్కడ already so many you know fell in love with Laila కాబట్టి ఇది ఆల్రెడీ సక్సెస్ అయిపోయింది.
లై ఇందాక లైలా గెటప్ చూసాక ఫస్ట్ ఇంప్రెషన్ ఏంటి అని అడిగారు కదా, ఫస్ట్ హ్యాపీ మీ ఇద్దరం.
అవునా?
మేము మెయిల్ షూటింగ్ అంతా అయిపోయింది మాకు, అప్పుడు మేము లుక్ టెస్ట్ చేసాం ఫీమేల్ గెటప్.
అవును,
ఓకే.
అప్పటిదాకా చేయలేదు, అంటే అప్పుడు అప్పుడే తీసేస్తే మళ్ళీ పెరిగినట్టు.
అప్పటిదాకా అసలు టెస్ట్
అంటే జస్ట్
ఆహా చేయలేదు,
కొంచెం కూడా.
తుటి కళ్ళు మేకప్ వేసిన
కళ్ళు గిళ్ళు కొంచెం కళ్ళు మేకప్ వేసి
కళ్ళు మేకప్
పూజకి.
తీసాం.
చేసుకుని.
Okay okay.
So అప్పుడు ఫస్ట్ లైలా గెటప్ చూశాక మోస్ట్ హ్యాపీ హ్యాపీయెస్ట్ పీపుల్ మీ ఇద్దరమే.
అవును,
సెట్ ఇంకా సినిమా సెట్ అనుకున్నాం.
అంటే అంటే అప్పుడు దా తెలియదు కదండి, ఎక్స్పెరిమెంటే కదా మేము చేసింది కూడా, ఎలా ఉంటుంది ఏంటి, ఆయన కోఆపరేట్ చేశారు, బట్ అది ఎలా వస్తుంది ఏంటి we don't know.
అవును అవును అవును. Yeah, అంటే మరి అలా అంత పర్ఫెక్ట్గా ఫస్ట్ షాట్లోనే నీట్గా రావడానికి మీరు చేసిన హోంవర్క్ ఏంటి అంటే?
నాకు యాక్టింగ్కి అయితే మ్యాక్సిమము నేను తిరిగిన అవర తిరుగుళ్ళన్నీ యూజ్ అవుతున్నాయండి. ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క క్యారెక్టరు చేసిందల్లా ఒకటి. కాలేజ్లో స్కూల్లో వాళ్ళని వీళ్ళని ఎక్కిరియడం, వాళ్ళ లెక్క నడవడం, వాళ్ళ లెక్క చేయడం, అవన్నీ చేయడం, అవన్నీ లైఫ్లో ఇప్పుడు యూజ్ అవుతున్నాయి. సో మా అక్కని ఎక్కిరించిన, మా మమ్మీని ఎక్కిరించిన, ఇప్పుడు బా స్కూల్లో ఉన్న గర్ల్స్ని ఎక్కిరిస్తుండే, ఒక్కొక్కరు ఒక్కొక్కలా నడుస్తారు కదా గర్ల్స్, వాళ్ళని ఎక్కిరిస్తుండే పోయి స్కూల్లో వాళ్ళు ఎట్లా కూర్చుంటారో అట్లా, వాళ్ళు ఎట్లా తిప్పుతారో అట్లా తిప్పుకుంటా ఫుల్ ఎక్కిరిస్తుండే. I think అవన్నీ కలిపి మెమరీ రీకాల్ చేసుకొని ఒక్కొక్కసారి ఒక్కొక్కరిని గుర్తు తెచ్చుకుంటుండే.
ఆకాంక్షను కూడా ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా, తను ఎలా బిహేవ్ చేస్తుంది, తనలో ఏం తీసుకోవచ్చు అని?
తనది కొంచెం మాచో క్యారెక్టర్ అండి, అంటే కొంచెం జిమ్ ట్రైనర్ కదా, కొంచెం ఆల్ఫా క్యారెక్టర్ లాగా ఉండే.
ఓకే,
సో ఆమెది ఫెమినైన్, ఆమె కంటే ఎక్కువ నేనే ఫెమినైన్ ఉంటా సినిమాలో. సో అట్లా
తీసుకోవడానికి ఏం లేకపోయింది. ఓకే,
నన్ను చూసి ఏమన్నా ఆమె చేయాలి. ఇంకా
ఇంకా పోనీ లైలాని చూసి ఏమైనా నేర్చుకున్నారా, ఎంత పోయెస్డ్గా ఎంత స్టైల్గా ఎలా ఉండాలి?
That's what I, that's what I told you, very tough competition for me.
Of course.
Uh, although it's a tapori mass love story, and uh, I think Jenny also has a, has her fun, sweet moments, and uh, yeah, lots to learn from Laila.
So Sonu model కి సంబంధించి that Hyderabadi thing ఏదైతే ఉందో, the beautician character ఏదైతే ఉందో అది కూడా వెరీ ఇంట్రెస్టింగ్. I think దాని ఒక్క క్యారెక్టర్ మీద కూడా ఒక సినిమా తీసేయచ్చు అన్న ఫీలింగ్ మాకైతే వచ్చింది టీజర్ చూసాక. ఇంకేమొచ్చు సోను మోడల్కి?
ఇంకా లవ్ చేయడం, లవ్
లవ్ చేయడం
సాహు గారు ఫుల్ ఇంటూ the script ఉన్నారు.
లవ్ లవ్ చేయడం వచ్చు.
ఓకే,
లవ్ అంటే కూడా మీకు ఏదో లవ్ ఎట్ ఫస్ట్ సైట్ పడిపోయి ఫీల్ అయిపోయి సఖీ లాంటి లవ్ స్టోరీ కాదు, మంచి టపోరీ లవ్ స్టోరీ. పోయి మంచి బస్ మంచి మాస్ గాడు పోయి మళ్ళీ లేడీ లీడ్ చెప్పేస్తే ఈ పాయింట్ పర్లేదు. ఈమె ఈమె లేడీస్ జిమ్. నాకుండే క్రేజ్ ఎట్లా అంటే ఏరియాలో నాకు లేడీస్ జిమ్లో నాకు స్పెషల్ కోటాలో నాకు అడ్మిషన్ ఇస్తారు. So I'm the only male in వాళ్ళ జిమ్లో, లేడీస్ జిమ్లో.
male.
ఓకే,
చెప్తున్నా సెట్లో లేడీస్, పార్లర్లో లేడీస్, బాగా ప్లాన్ చేసుకున్నావు బ్రో నువ్వు. ఈమె జిమ్ కూడా లేడీస్ జిమ్మే.
ఇప్పుడు ఇదంతా ఎవరైనా
అసలు ఇప్పుడు ఆలోచిస్తే ఆ దానివల్ల ఏం పెద్ద ఇబ్బంది లేదు, అబ్బాయిలు ఉన్నా కూడా ఇబ్బంది లేదు ఆ జిమ్లో. అబ్బాయిలు ఉండడం వల్ల నీకు ఇబ్బంది అనుకుంటా జిమ్లో.
కాదు, బ్యూటీషియన్ క్యారెక్టర్ కూడా ఫస్ట్ టైం.
ఏ అబ్బాయిలు ఎందుకున్నారు ఈరోజు ఆర్టిస్టులు అసలు తీసేయండి తీసేయండి అని చెప్పి తీసేసినట్టు అసలు.
సో మొత్తానికి ఈ సినిమాకి చీరల మీద నగల మీద చాలా ఎక్కువ ఖర్చు అయింది సాహు గారు, అంతేగా? ఆడవాళ్ళు ఆడవాళ్ళు చీరలు, నగలు, హెయిర్ స్టైల్, మేకప్.
యా,
ఆడవాళ్ళు అంటేనే అసలు ఆ రెడీ అవ్వడానికే మాకు ఎంతెంత టైం పడుతుందో. I think మీలాంటి వాళ్ళు అప్పుడప్పుడు కొంచెం చెప్పాలండి.
మీ ఓపికకి దండం, మీ ఓపికకి దండం, నమస్కారం.
చెప్పండి.
మీ మీ మర్యాద ఒక పది రెట్లు ఎక్కువ పెరిగింది, కానీ మీరు నాకు క్రెడిట్ ఏమి తెలుసా, మీది జుట్టు, నాది జుట్టు మీద జుట్టు. సో అక్కడ నాకు ఒకటి ఇంకో పీడ ఎక్కువ పడేది. అండ్ అది మనది కూడా కాదు, ఆ జుట్టు ఎవరిదో. నాకు అన్ని ఇట్లాంటి సైకలాజికల్ తిరుగుతుంటాయి నెత్తిలో, ఇది ఎవరిదో, ఇది అసలు బతుకున్న వాళ్ళదేనా,
అయ్యో
ఎక్కడి నుండి తెచ్చిర్రో ఇది, అసలు ఇంతకుముందు ఎక్కడ ఉంటుండేనో ఇది, నా నెత్తి మీద ఉంది, ఇవన్నీ తిరుగుతుంటాయండి నా నెత్తిలో. సారీ.
మా జుట్టు ఒరిజినల్. ఓకే.
ఇవన్నీ అంటే అన్ని థాట్స్ తిరుగుతుంటాయి, ఈ అన్నిటి మధ్యలో యాక్టింగ్ చేయాలి అట్లా.
ఓకే, సో మీరు అన్నట్టుగా లైలా అయితే కంప్లీట్గా మేము థియేటర్లోనే ఎక్స్పీరియన్స్ చేయాలి, ఎంటర్టైన్ అవ్వాలని అంటున్నారు కాబట్టి మేము సోను మోడల్ని ఒక కొన్ని క్వశ్చన్స్ అడగాలని అనుకుంటున్నాము. ఎస్, సోను మోడల్ పక్కా హైదరాబాదీ మంచి బ్యూటీషియన్ కాబట్టి దాని రిలేటెడ్గా మేము కొన్ని క్వశ్చన్స్ రాసుకున్నాం. సో ఆబ్వియస్గా ఓల్డ్ సిటీ అంటే మనకి మంచి ఫుడ్ అయితే గుర్తొస్తుంది, అది కూడా ఎర్లీ మార్నింగ్ మంచి నాన్ వెజ్ బ్రేక్ఫాస్ట్లు అందరికీ బాగా ఇష్టమైన థింగ్ కాబట్టి మాకు ఇక్కడ సోను మోడల్ ఒక మంచి రెస్టారెంట్కి ఓల్డ్ సిటీలో దారి చెప్పాలి, అది కూడా హైదరాబాదీ స్లాంగ్లో.
చక్కగా పోయి రైడ్ తీసుకున్నావు అంటే చోడు వస్తుంది. చోడిగాడ నువ్వు లెఫ్ట్ పోతే నీకు అక్కడ మూడో పాండాబా పక్కన నీకు షాదాబ్ హోటల్ ఉంది కదా, ఆ షాదాబ్ హోటల్కి కరెక్ట్ రైట్ తీసుకున్నావు అనుకో, అక్కడ చాయ్ ఇంకా పాయా బేజాగుర్దా ఉంటుంది, అది తినేసి ఆ పక్కనే ఖలీల్ పాన్ షాప్లో పోయి మీటా పాన్ తీసుకొని ఇంటికి వెళ్ళిపో.
మధ్యలో ఏదో ఏదో అన్నారండి, అది నాకు అర్థం కాలేదు.
షాదాబా.
మధ్యలో ఏదో అన్నారు, ఏదో చ అంటే చౌరస్తానా,
చోడి చో
అంటే సర్కిల్.
సర్కిల్ లాగానా? ఓ, నేను నేర్చుకుంటున్నా ఇవాళ. ఓకే, అండ్ సో నేను ఇందాక ఇప్పుడు నేర్చుకున్నట్టుగా మాకు ఇంకొక హైదరాబాదీ స్లాంగ్లో ఏదైనా లైన్ నేర్పియాలి.
ఇప్పుడు మీరు తిన్న బిర్యానీ చాలా బాగుంది, ఓకేనా? ఇప్పుడు నేను అడుగుతా నీకు బిర్యానీ ఎట్లుందని. చిప్పాడు సికింద్రాబాద్ అద్దరిపోయింది. చిప్పాడు సికింద్రాబాద్ అది ఒకటి అనురు చాలు.
చిపాట్ సికింద్రాబాద్,
చిప్పాడు సికింద్రాబాద్, చిప్పాడు సికింద్రాబాద్.
చిపాట్ సికింద్రాబాద్, సికింద్రాబాద్ ఎందుకు వచ్చింది మధ్యలో?
లకిడిగా పూలు తెచ్చుకురు మొన్నటిదాకానే సికింద్రాబాద్ తెచ్చిన.
ఓకే, సో సోను మోడల్కి బాగా ఇష్టమైన హైదరాబాదీ మోడల్ ఎవరు?
గో నాకు ఇష్టమైన హైదరాబాద్ మోడలా?
చెప్పు.
ఏ ఒకరు కాదండి, నేను నేను అందరు ఏ
ఏ ఇద్దరికి ఏదో
చాలా మంది ఉన్నారు,
చాలా మంది ఉన్నారు. నేను నేను ఒకరికి ఫ్యాన్,
ఏదో ఉంది, ఒకళ్ళు ఉన్నారు
ఏం లేదు, హైదరాబాద్ మోడల్స్
నేను సోను మోడల్, నేను నేను vishwak sen, నేను కూడా సోను మోడల్ ఫ్యాన్ ఇప్పుడు ప్రస్తుతం.
చెప్పొచ్చు. మామూలుగా మీరు ఇన్స్టాలో కూడా చాలా మందిని చూసానని అన్నారు కదా.
చూడడం కాదు, ఒరిజినల్ మోడల్స్ చాలా మంది ఉన్నారు, హైదరాబాద్ మోడల్ సినిమాలు ఉన్నారు.
సినిమాలు ఉన్నారు, సినిమాలు ఉన్నారు.
దింపాం, సినిమాలోకి దింపాం.
ఓహో, ఓకే, సో అలా. So Vishwak Sen is fan of Sonu model.
Yes,
Okay, fine. And yes, ఇది నేను యాక్చువల్లీ ఆల్రెడీ అడిగాను, but in a very short లైన్స్లో చెప్పండి, how is Laila special?
how is Laila special? Laila cinema special అంటారా, లైలా అంటారా?
Laila.
ఈ special because you can't stop falling in love with her. కొంచెం అట్లాంటి ప్రాబ్లమ్స్ అవుతుంటాయి సినిమాలో.
Okay,
Yeah, beauty with brain and can't stop loving her.
Beauty with brain.
wow,
మీకు కంపల్సరీ నాకు తెలిసి ఇంకొంచెంసేపు ఉంటే బాగుండు అని ఉంటుంది.
అవునా? పార్ట్ టూ ఉందా?
మీరు మీరు ఫోర్టీన్త్ రోజు మీరు చెప్తే ఫోర్టీన్త్ రోజు మీరు చెప్తే
అది సినిమా చూస్తే తెలుస్తుంది.
సో ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే లైలాకి వచ్చిన కాంప్లిమెంట్స్ అన్నీ ఇన్ని కావు. ఎంతోమంది అబ్బాయిలు ప్రేమలో పడిపోయారు, ఎంతోమంది అబ్బాయిల గుండెలతో ఆడుకుంటున్నారు. సో వాళ్ళందరి కామెంట్స్ కాంప్లిమెంట్స్ బోల్డ్ ఉన్నాయి. I want Vishwak Sen గారు టు రియాక్ట్ టు those. కానీ నేను అవి బయటికి చదివే ధైర్యం చేయలేక మీకే ఇస్తున్నా.
చదవండి చదవండి.
లేదు లేదు, మీరే మీరు మీరు చ మీరు బయటికి చదివి దానికి మాకు ఇమీడియట్ రియాక్షన్ మీ నుంచి
ఇప్పుడు నేను నేను చదివి నేను నాలో ఉంచేసుకుంటా. మరి మీరు చదివితేనే నేను
నేను చదువుతా.
వస్తే బాగుంటుంది.
చదువుతాను ఉత్సాహపడతాను.
చదువుతారా?
ఏదో పర్పస్ కూర్చున్నది కదా.
ఆ.
ఫస్ట్ వన్
ఏంటి?
అక్క విశ్వక్సేన్కి కంగ్రాచులేషన్స్ అంట.
ఏ ఆయన
అక్క విశ్వక్సేన్కి కంగ్రాచులేషన్స్.
నీకు నచ్చినవి చదవకు, అన్ని చదువు.
ఎవర్రా ఈ పాప, గుంట మంచి పొంగు మీద ఉంది. లైలా నువ్వు మిస్ ఇండియా, నా గుండె ఆడింది దాండియా. చిల్క ఓకే వద్దులే,
ఏందో ఇచ్చేసిన.
చిల్కలు గిల్కలు వచ్చినాయి మధ్యలో.
యూత్స్ న్యూ క్రష్ లైలా, దీని పట్ల మీ రియాక్షన్?
ఓకే.
ఓకే, లడ్డూలా ఉన్నావే పిల్ల. ఆయన ఎంత బ్లష్ అవుతున్నారు, ఆయన్నే పొగుడుతున్నట్టు.
అవును,
ఓకే, సో
నాకు సెట్లో కూడా బాగుంది. అదే సేమ్ నాకు ఎట్టప్పుడు ఉన్న రోల్ పొగ పొగుడుతున్నారు అందరు, బాగుంది కానీ ఏం రియాక్షన్ దొరకదు. అదొకటి.
కానీ మీరు
నాకు సినిమా హిట్ చేస్తే అది కాంప్లిమెంట్, సినిమా పెద్ద హిట్ చేస్తే ఆ రోజు ఇస్తే రియాక్షన్.